ఇదిగోండి, అక్కడేమో నైట్ మొత్తం ఎడిటింగ్ చేశారు. ఇప్పుడు నాకు షూట్ ఉందనేసి ఐరన్ చేస్తున్నారు అనమాట నా డ్రెస్. డాడీ టీ అక్కడ పెట్టింది డాడీ. అమ్మ
తాగుతా, అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
టీ తాగి చేయొచ్చు కదా. అయిపోయింది ఎడిటింగ్ మొత్తం.
అయిపోయింది, అప్లోడ్ చేసా. అది అప్లోడ్ పెట్టేస్తే అది అయిపోయింది, చేసేయచ్చు. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? అంటే చాలా చాలా బాగున్నానండి. మరి పట్టువి కదండి, గబుక్కున మళ్ళీ ఐరన్ వేరే వాళ్ళకి ఇస్తే ఏమన్నా కాలుతుందని భయం. మనం కాల్చుకుంటే అది వేరే విషయం. సో అందుకని కొంచెం జాగ్రత్త, కొంచెంగా జాగ్రత్త ఎక్కువనే ఉంటుంది.
టీ టీ చల్లారుతుంది.
తాగుతా తాగుతా. అమ్మో చూసావా, అంటే ఇట్లా పొడుగ్గంటే అంచు పట్టింది, అందుకే ఇట్లా చేయాలంటాం కదా. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? ఇప్పుడైతే
బాగున్నాం. ఎన్నింటికి బయలుదేరాలి మనం? 1కా?
నిన్న షూటింగ్లో మన కార్తీక దీపంలో చేస్తుంది కదా పాప, ఇప్పుడు కార్తీక దీపంలో చైత్రలక్ష్మి, ఆ పాప వాళ్ళ అమ్మమ్మ గారు కలిశారు నిన్న.
చైత్ర.
ఆవిడ ఎప్పటి నుంచో నాతో మాట్లాడాలనుకుంటున్నారంట. నటకుమార్ గారిని కూడా నెంబర్ అడిగి తీసుకుందాము అని అనుకుంటున్నారంట. నాతో మాట్లాడాలని మనం మా వీడియోస్ చూస్తారట వాళ్ళ అమ్మమ్మ గారు. ఆవిడ కామెంట్ పెడదామంటే నాకు ఇంగ్లీష్ రాదండి, లేదా కామెంట్ పెట్టేదాన్ని అని అంది. అయితే ఆవిడ అన్న మాటలో నాకు బాగా నచ్చింది, మంచిగా అనిపించింది. ఏ తండ్రికైనా ఏంటి అంటే ఇటు పక్కన కొంచెం అదేంటి మా యోధ వాళ్ళ వీడియోసే చిన్నప్పటి నుంచి బాగా చూసేవారంట. చూసి ఇన్స్పిరేషన్తోనే వాళ్ళ పాప వాళ్ళ మనవరాలు ఇలా కావాలని కోరుకున్నాను, యోధమ్మే నాకు ఇన్స్పిరేషన్, యోధమ్మ యోధమ్మ అంటున్నారు ఆవిడ. అలాగే అలా అంటే గొప్పతనం ఎక్కడంటే చెప్పుకోవడంలో కూడా ఉంటుందండి. ఒకళ్ళ వల్ల వచ్చాము, ఒకళ్ళ ద్వారా వచ్చామని చెప్పుకోవడం కూడా గొప్పతనంలో ఉంటుంది తెలుసా అండి. అసలు చాలా బాగా మాట్లాడారు ఆవిడ. ఎంత సంతోషపడుతున్నారంటే మమ్మల్ని చూసి. ఆ పాప కూడా చాలా బంగారు తల్లి, క్యూట్ అనమాట. అండ్ అయితే వాళ్ళ అమ్మ నాన్న గురించి నాకు తెలీదు, నిన్న తెలిసిందనమాట. వాళ్ళకి మాటలు రావు అని చెప్పేసి, ఇద్దరికి రావని. వాళ్ళ అమ్మమ్మ గారే మొత్తం చూసుకుంటారనమాట, యాక్టింగ్ దగ్గర తీసుకెళ్ళటం అవన్నీ కూడాను. ఆ రోజు నిన్న వాళ్ళ అమ్మమ్మ గారిని చూసి మా అమ్మమ్మ గుర్తొచ్చింది. మా అమ్మమ్మ కూడా మా కోసం ఎంత ఆరాటపడేదని చెప్పేసి చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇప్పుడు ఈ వీడియో కూడా ఆవిడ చూస్తారు ఎలాగో.
సో నేను ఒకటే సలహా ఇచ్చాను ఆవిడ గారికి, ఒక్కసారి మీరు తనకు అలవాటు చేశారు, మధ్యలో మీకు ఇబ్బంది అవుతుందని ఆపకండి, మైండ్ ఎటుగా డిస్టర్బ్ అవుతుంది, పాపకి ఇంట్రెస్ట్ ఉన్నంత వరకు మీరు ఎంకరేజ్ చేయండి అని చెప్పాను. తప్పకుండా చేస్తాను చందు గారు, thank you అని చెప్పి చాలాసేపు మాట్లాడారు, మాతోనే ఉన్నారు. మంచి చెడు అన్నీ మాట్లాడుకున్నాం మేము. అంటే చైల్డ్ ఆర్టిస్టులకు ఉండే ప్రాబ్లమ్స్ ఏంటి, బయట వాళ్ళు ఏమనుకుంటారు, ఎలా ఉంటుంది, వీటన్నిటి గురించి మాట్లాడుకున్నాం అన్నమాట. అండ్ సుమా గారిని కలిసి చాలా రోజులు అయింది. ఆవిడ చాలా అసలు సుమా గారి ప్రోగ్రాంలో అసలు ఆ ఎనర్జీ వేరే ఉంటుంది. ఎంతైనా చాలా బాగా మాట్లాడారు, చాలా బాగా జరిగింది అసలు షూటింగ్ జరిగినట్టే లేదు, అసలు ఎంత హ్యాపీ జరిగిందో షూటింగ్ అయితే.
ఫుల్ ఎంజాయ్ చేసాం,
పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు, పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు యోధా వాళ్ళు. సునీత ఏం చేస్తున్నావు?
అప్పుడే అయిపోయిందా అనిపించింది.
కదా, ఎమ్మటే అయిపోయింది,
అదేంటి అన్ని రౌండ్స్ అప్పుడే అయిపోయినాయా
అయిపోయింది అనిపించింది. సో ఇప్పుడైతే ఫ్యామిలీ స్టార్స్ వెళ్తుంది యోధా.
ఎస్, మా అమ్మని చూపిస్తా. అమ్మా
డ్రెస్ తీసుకొని వచ్చావు, అది కూడా చేయమంటావు ఏంటి? అది నాదా?
ఇది మీది, నాది కాదు.
ఇప్పుడు అది వేసుకొని నేను
చేద్దామని, వేడి ఉందని చేద్దామని. బాగుంటుంది మీకు షర్ట్, అన్ని షర్ట్లు దుమ్ము దుమ్ము ఉంది.
నాకు కూడా ఇష్టం, నేనే వేసుకుంటా.
ఇది ఒకటి కరెక్ట్ సైజ్, ఇది ఒకటి బాగుంటుంది
ఇప్పుడు వద్దు, ఇప్పుడు కానీ ఇప్పుడు మనకి టైం అవుతుంది. అది వైట్ షర్ట్ వేసుకుని వెళ్తా ఇప్పుడు.
మీకు. టైం వైట్ ఇస్త్రీ చేసిందా?
డాడీ ఏంటి డాడీ, ఫ్రెష్ అవ్వండి డాడీ, ఫ్రెష్ అవ్వండి డాడీ, 11 అయింది,
ఏమ్మా ఇప్పుడు ఐరనే చేసాం.
12:40కి. మళ్ళీ ట్రాఫిక్ ఉంటే
ఇప్పుడు ఎన్నింటికి వెళ్ళాలి మనం?
ఇక్కడ నుంచి కరెక్ట్ 12:50.
అనిల్ కాదు చేస్తలే.
నా బిడ్డ నాకన్నా ఎక్కువ అండి. టైమింగ్ అంటే టైమింగ్ ఒక 5 నిమిషాలు ముందు ఉంటుంది కానీ వెనక్కి ఉండకూడదు.
అనిల్ అడిగా మీ షర్ట్లు లూజ్ ఉన్నవి సైజ్ చేపిమని. షర్ట్లు చేయరంట, ఓన్లీ పాయింట్లు ఒకటే కుడతారంట వాళ్ళు. మదన్నే వాళ్ళ ఇంటి దగ్గర అక్కడ ఉంటది టైలర్.
షర్ట్స్ వేస్తారు, ఖమ్మంలోనే చేయించాల్సింది.
కాదు
మదన్నే వాళ్ళ ఇంటి దగ్గర టైలర్ ఉంటారు జెంట్స్ కి సంబంధించిన వాళ్ళు.
అవును,
అక్కడ షర్ట్ తీసుకెళ్ళి
హాఫ్ హ్యాండ్ షర్ట్ వేసుకుంటే ఇది వద్దు.
అసలు ఏంటి ఏం జరుగుతుంది?
ఇస్త్రీ చేద్దామని, కొత్తగా నీట్గా ఉందని కూర్చున్నా.
హలో భయ్యా, ఈవినింగ్ మధుమామ వాళ్ళ ఇంటికి వెళ్తా, రేపు మధుమామ వచ్చి అన్నాన్ని తీసుకొస్తారంట.
మీరు స్నానం చేశారు.
ఎవరు అంత సీన్ లేదు.
అవును మమ్మీ కూడా, అబ్బా మమ్మీ కూడా వచ్చారు.
మధుమామ వచ్చి ఎక్కడికి వచ్చి మధుమామ వచ్చి
మధుమామ సూర్యాపేట వెళ్ళాలంట, అయితే వచ్చేటప్పుడు ఆనంది తీసుకొని వస్తా అన్నాడు. మేము
సండే రోజు సినిమా పోతున్నారా?
అదే లక్ష్మీ నరసింహస్వామిది ఏదో మూవీ వచ్చిందంట కదా, అది బాగుందంట, పిల్లలకి చూపియాలంట ఆ మూవీ. అవన్నీ తీసుకొని వెళ్తా పంపి అని చెప్పాను. నేను ఇస్త్రీ చేస్తాను, మీరు స్నానం చేసి వచ్చేసారు.
ఓకేనా? ఈరోజు నైట్ మీకు కనపడ, నేను వెళ్ళిపోతున్నా.
నీ చుట్టూ ఓడలు మరీ ఉన్నట్టే ఉంది, వెనక తిరుగు.
ఎస్, నందికొండ వాకుల్లో
నందికొండ. అమ్మా
చేస్తారా? సో నేడ ఒక లంగా ఓనికి 1 అవర్ చేశాను నేను.
మరి ఏమనుకున్నావు? పిచ్చి పిచ్చి నువ్వు చేస్తే అసలు ముడతలు పోనే పోవు.
నేను 10 షర్ట్లు చేసేదాన్ని ఈరోజు నేను.
నేను కాదు కాలేజ్కి వెళ్ళడం నేను చేసుకుంటా, హైలైట్ అసలు టక్క టక్క కుదుకొని వేసుకోవడమే.
మరి అట్లయితే అట్లా వామ్మో, నువ్వు చేస్తే అసలు ఇక నలిగిపోయా.
ఏదో చేస్తున్నావు మరి నీ దీంట్లో కూడా వంక పెడుతుంది మీ.
నేనే చేస్తే నలగట్లేదు అంటే డాడీ.
అందుకే డాడీ.
నాకు నేనే చేసుకుంటా.
ఓ నాది మొన్న బ్లౌజ్ ఆడబెట్టుకుంది కదా నేను.
పెట్టుకున్నావా? కాలు పెట్టుకుంటావు నువ్వు,
మంచిది యోదా అది బ్లౌజు.
అందుకే కాలు పెట్టుకున్నావు మంచిది.
మంచిది కాబట్టి.
కాదు, ఆల్రెడీ అది బంద్ చేసే చేస్తున్నా, అయినా కూడా అమ్మట అంటుకుంది అది బ్లౌజ్.
ఇయర్ రింగ్స్ ఏం పెట్టుకోవాలి?
గోల్డ్ ఎక్కడ వేసావు ఇయర్ రింగ్స్?
దేని మీదకి? వాడి మీదకి. ట్రెడిషనల్ అది. బుట్టలు పెట్టుకో, పింక్ అప్పుడు ఉండే కదా
బుట్టలు పెట్టుకోనా?
అదే యోదా, నేను లాస్ట్లో పెట్టుకున్నావు కదా.
బెంగళూరువి. బెంగళూరు సెట్ ఒకటి ఉంటుంది కదా సునీత అప్పటిది, పింక్ కలర్ది.
ఇవి బాగున్నాయిగా. పెట్టా.
ఏవి
నాకు తెలియదు ఇప్పుడు.
అవి ఎక్కడున్నాయి వెతుకు మరి.
వద్దు,
అవద్దా?
ఈ చైనే ఉంచుకుంటా.
ఓకే
మొత్తం ఈ మైక్ ఇట్లా పెట్టేసరికి మెలక పడిపోయింది చెవు.
యోధా పెట్టుకో యోదా గోల్డ్వి.
ఓకే ఓకే.
గుర్తుందా
ఇప్పుడు
యోదా ఆ గోల్డ్ పెట్టుకో బుట్టలు ఇద్దరు.
అమ్మా? వద్దు.
గోల్డ్ వద్దంట. ఏ
ఇవేమో ట్రెడిషనల్, అవేమో వెస్ట్రన్.
నాకు చేంజ్ లేనివి చల్లారినవి బంద్ చేసి వచ్చా.
ఎవర్రా ఇది ఇష్టం అని చెప్పింది?
ఇంకోసారి పెడితే కరెంట్ బిల్ అవుతుంది.
Rent bill, current bill.
ఇప్పుడు ఇది పెట్టుకుంటావా? ఏదో పట్టులంగాకి ఏమన్నా సెట్ అవుతాయా?
చున్నీ నేను మంచి సింపుల్గా వేసుకుంటున్నా డాడీ.
అవును, సింపుల్గా వేసుకున్నప్పుడు ఇవి బాగుంటాయా?
యోదా గుత్త పూసలు ఉంటాయి కదా పైన.
అవి జస్ట్ ఇట్లా పెట్టా. ఈ రెండిట్లో మీరు ఏమో ఒకటి సెలెక్ట్ చేస్తారు.
ఇంకా వేరే ఉంటాయి చూడు గోల్డ్వి.
అండ్ ఇక్కడ నేను ఒకటి గ్రీన్ కలర్. డాడీ నేను ఎవరు డాడీ సదిరింది, ఇది పగిలిపోయింది నా బాక్స్.
నేను ఎక్కడ సర్దాను కదా, నువ్వేగా వచ్చింది.
నేనే అన్ని చదువుకున్న మేకప్. ఇది ఎవరో పెట్టారు అట్లా పడేసి.
నేను పెట్టలేదు నాన్న అసలు ముట్టుకొని.
యోదా
నేనైతే రాగానే డాడీ వెళ్దామంటే వచ్చేసిన.
ఇవి బాగున్నాయి కదా.
సెట్ అవుతాయి ఎవరో మీదకి.
వైట్ దాంట్లో బాగున్నాయి అవి వేరేవి గుట్ట పూసలు.
వైట్ దాంట్లో బాగున్నాయి, కాకపోతే బాగాలే.
కొత్త పూసలు వద్దు. ఇవి నా ఫేవరెట్.
నాకు చంద్రహారం ఇష్టం యోదా.
ఆ ఏజ్కి వచ్చేసినావులే, ఇప్పుడు ఆటోమేటిక్గా అవే నచ్చుతాయి.
చంద్రహారం
చంద్రహార
అవును, ఆ పూసలు డూప్లికేట్లు.
కాదు కాదు, ఏజ్ పెరుగుతున్న కొద్దీ అసలు
అవును, అవి ఎంత బాగుంటాయి యోదా. ఎంతైనా ఓల్డ్ is gold అన్నట్టు చంద్రహారం old
గోల్డ్ is గోల్డే, old is gold కదా ఇప్పుడు.
చంద్రహారం 3-4 వరుసల్లో ఉంటుంది, భలే ఉంటుంది యోదా అది.
ఇదా
దీనికి సంబంధించిన ఉంటాయి చూడు ఇయర్ రింగ్స్.
ఇయర్ రింగ్సా? లాస్ట్ టైం ఇవే ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా, గుర్తుందా?
దేంట్లో దేంట్లో?
ఫ్యామిలీ స్టారే డాడీ.
అవునా, అయితే వద్దులే.
నగలన్నీ పైన ఉన్నాయి అక్క.
అదే కదా చెప్తున్నా నేను. లాస్ట్ టైం ఈ సెట్టే పెట్టుకున్నా. చైన్ వేసుకోలే కానీ చైన్ వైట్ది ఇక్కడ వరకు వేసుకున్నా. ఇది వేసుకున్న చైన్ ఇదిగోండి. ఇది ఇయర్ రింగ్స్ ఏమి పెట్టుకొని మాటీలు పెట్టారు.
సరే ఇప్పుడు ఇదే పెట్టుకుంటా, ఇవి పెట్టుకేసుకోవాలి, ఇది కానీ ఇవి కానీ ఆ పింక్ది కానీ.
ఏవి
ఓకే ఓకే అమ్మా, సరే.
ఇవేనా? ఇవి కూడా ఉన్నాయి. ఇవి అనుష్ కలెక్షన్ అనుకుంటా, అప్పుడు పంపించిన.
ఏది నేను సెట్ కొన్నాను? సెట్ అవుతాయా అమ్మ? ఇయర్ రింగ్స్ వేరే ఉంటుంది దానికి.
అమ్మో ఇయర్ రింగ్స్
ఇయర్ రింగ్స్ అన్ని తిక్కమక్కగా
ఇయర్ రింగ్స్ కావు.
ఇది తీయాలి, ఇది తీయండి.
ఖాళీగా ఉన్న టైంలో ఇయర్ రింగ్స్ సర్దుకోవాలి అక్కడ మీరు ఇద్దరు అక్కలు.
దీనికి ఎట్లా సెట్ అవుతాయి కదా.
ఇది వేరే గోల్డ్.
అవి పెట్టేసుకున్నాను, ఏం కావాలి?
ఏవి?
చిన్నవి సింపుల్వి.
Which one?
దీంట్లో ఒకటి ఉంది, ఇది కానీ ఇది కానీ ఇది కానీ పెట్టుకోవాలి
ఓకే, ఇంకంతే కదా.
రాణి వేసుకుంది నా
అంతే.
ఆ బాక్స్లో డాడీ, ఆ బాక్స్లో ఏంటి?
ఫేవరెట్ షర్ట్ కదా,
డాడీ, ఒక ఇయర్ రింగ్ దీంట్లో, ఒక ఇయర్ రింగ్ దాంట్లో.
వైట్ అండ్
సునీత ఆగు సునీత, నువ్వు మాట్లాడుతూనే ఉన్నావు. ఒక పక్క ఇటు ఒక పక్క అటు. ఏంటి చెప్పు, నీ బాధ ఏంటి చెప్పు. కుర్చీలో బట్టలు చూడు అసలు ఏంటి చెప్పు.
అవి మడతలేసేయండి. కుర్చీలో బట్టలు ఎవరింట్లో అయినా ఉంటాయి. బట్టలు రోజు ఉతుకుతాం కాబట్టి అయిపోయింది ధూపం కూడా మొన్న
అమ్మా సునీత, ధూపం పెట్టావా నువ్వు?
మా మమ్మీ ధూపం పెట్టదు, పొగ పెడుతుంది రోజు.
వేసాను కొంచెం.
ఫైర్ ఇంజన్ ఖచ్చితంగా వస్తుంది నువ్వు పెట్టే ధూపానికి ఎప్పుడు.
అది చిన్న స్టిక్కే, దాంట్లో సాంబ్రాణి గుగ్గిలం అవన్నీ ఉంటాం వల్ల పెట్టుకుంటే మంచిది.
మావిడ పెట్టే ధూపానికైతే ఫైర్ ఇంజన్ కూడా వచ్చేసే అవకాశం ఉంది.
ఒకటే ఒకటే తీస్తాయి కదా స్టిక్ నేను.
అసలు నా కాదు,
అన్నిట్లో సాంబ్రాణి ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇంట్లో అంతా మంచి స్మెల్ వస్తుంది. ఇంట్లో నెగిటివ్ పోయి పాజిటివ్ అనేది వస్తుంది.
మా మమ్మీ ఏ విషయంలో అబద్ధాలు ఆడుతుందో లేదో నాకు తెలియదు కానీ ఒకటే పెట్టా, ఒకటే.
సామ్రాణి విషయంలో ఆడదు, పూజ విషయంలోనే ఆడుతుంది, అన్న బద్దలు ఆడుతుంది.
వినాయక చవితి అప్పుడైతే రెండు పెట్టింది, డోర్లన్నీ వేసి.
ఆ రోజు రెండు పెట్టా, పైన వేరే నేను.
వామ్మో.
ఇప్పుడు ఒకటే పెట్టా, అది ఇంత ఉంటుంది, అది మంచి స్మెల్ వస్తుంది. ఆదివారం మంగళవారం బుధవారం వేస్తే మంచిది.
సరే సునీత, పీల్చుకో, స్మెల్ వస్తుంది, మాకు సంబంధం లేదు.
ఇంట్లో నెగిటివ్ ఉన్నా పోతుంది. మంగళవారం ఆదివారం వేసుకుంటే చాలా మంచిది. అది
ఎక్కువ వేసుకుంటే మనుషులు పోతారు సునీత, ఊపిరాడక.
ఎక్కువ కాదు, అది ఒకటే ఒక స్టిక్ లో ఉంటాయి అన్ని మిక్స్ అయ్యి అది పొగలాగా వస్తుంది. అది లాస్ట్ కొండెక్కే ముందు బాగా స్మెల్ వస్తుంది.
సరే సునీత, ఓకే. ఇగో ఇస్త్రీ పెట్టి ఇటు పెట్టినావు, దబ్బుక్కన అంటూ కూడా దాటి వెళ్తున్నా.
ఫ్రెష్ అంటే
నీళ్ళు కాగి చల్లారిపోయాయి.
వేడికి వేడికి లేవా?
వేడి చేయి పెట్టి చూడండి,
ఉన్నాయి, పొగలు వెళ్తున్నాయి,
చేయబెట్టి చూడాలా?
పొగలు వెళ్తున్నాయిలే.
నువ్వు అని పెడతారు బాగా.
నేను గోరువెచ్చగే పోసుకొని కదా, ఇప్పుడు చన్నీళ్ళతోనే పోసుకొని వచ్చాను.
వామ్మో, టమాటా బీభత్సం, దోసకాయ టమాటా చేసినట్టుంది మా ఆవిడ. చెట్లు ఇవాళ ఎంతవరకు వచ్చాయి చెట్లు చూద్దామా? గోంగూర చెట్లు భలే వచ్చాయి కదా. గోంగూర దీంట్లో ఏదో చిన్న మొక్క ఇప్పుడే స్టార్ట్ అయింది. తినేసి రమ్మను.